తూర్పుగోదావరి జిల్లా మండల కేంద్రం గోకవరం ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్లో ఎంపీపీ సుంకర శ్రీవల్లి వీరబాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ డెల్టా ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మాజీ మంత్రి తోట నరసింహం రిబ్బన్ కట్ చేసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీపీ సుంకర శ్రీవల్లి వీరబాబు మాట్లాడుతూ పుట్టినరోజు సందర్భంగా నిరుపేద కుటుంబాలకు గుండె సంబంధించిన వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగిందని అన్నారు. పరీక్షల అనంతరం ఉచిత మందులు పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా గోకవరం మండలంలో ఉన్న ప్రముఖ నాయకులు శుభాకాంక్షలు తెలియజేసేందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నాటి నిర్వహించడం జరుగుతుంది. మరి యొక్క మెడికల్ క్యాంప్ని స్థానిక మండల పరిషత్ అధ్యక్షులు సోదరులు శ్రీ సుంకర వీరబాబు గారు వారి యొక్క మిత్రుల యొక్క సారథ్యంలో, మరి అలాగే గోకవరం మండలానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కలిపి ఈరోజు ఉచిత మెగా మెడికల్ క్యాంప్ని మరి రాజమండ్రి డెల్టా వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది పేషెంట్స్ వచ్చి పరీక్షలు చేయించుకోవడం, మందులు ఉచితంగా తీసుకోవడం, ఆ డాక్టర్స్ కన్సర్న్ డాక్టర్స్ అందరూ కూడా వచ్చారు. కార్డియాలజీ దగ్గర నుంచి మొదలుకొని.